మంత్రి పొన్నం ప్రభాకర్ ను కలిసిన నూతన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు. ఉమ్మడి బెజ్జంకి మండలం మార్కెట్ కమిటీ నియామకం మంగళవారం జరుగగా గన్నేరువరం మండల కేంద్రానికి చెందిన నల్ల చంద్రారెడ్డి, మాతంగి అనిల్, మైలారం గ్రామానికి చెందిన వడ్నాల నరసయ్య, గుండ్లపల్లెకు చెందిన చాడ సతీష్ రెడ్డి, గునుకుల కొండాపూర్కు చెందిన నేలపట్ల కనకయ్యలు డైరెక్టర్లుగా నియామకమయ్యారు. నూతన డైరెక్టర్లు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మంత్రి పొన్నం ప్రభాకర్లను కలిసి తమ నియామకానికి కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. నూతన డైరెక్టర్లను కాంగ్రెస్ నాయకులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గన్నేరువరం మండల పార్టీ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొమ్మెర రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఒగ్గు దామోదర్ తదితరులు పాల్గొన్నారు.